ఉంటుంది, చాలా కరెంట్ అకౌంట్ చాలా సింపుల్ గా చాలా సింపుల్ గా అయిపోద్ది ప్రాసెస్.
సెంట్రల్ బ్యాంక్ లో రెండు అకౌంట్లు ఓపెన్ చేయించండి సెంట్రల్ బ్యాంక్ మనకి ఇక్కడ మోర్ మీద ఉంది కదా, సెంట్రల్ బ్యాంక్ లో రెండు, ఒకటి జీసీ.
అవును సార్. ఓటు పెంచుకుంటారు.
అలా అయితే ఇబ్బంది లేదండి, అది అలా కాస్ట్ కూడా పెరుగుతుంది అది.
అప్పుడు ఏంటంటే వాళ్ళ కాస్ట్ పెరుగుతుంది. ఏంటంటే నలుగురు ఐదు మీద దాన్ని వాళ్ళకి ఒక అవగాహన కదా, ఇది మంది వర్క్ చేసుకోవడానికి బాగుంటుంది సార్. ఒక్కడి మీద అంటే అది వర్క్ చేసుకున్నాడు, నలుగురు ఐదు అనుకుంటే వర్క్ చేసుకున్నాడు సార్. మనకి ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ఒక ఆపరేటర్ మనం వేసుకున్నాం అనుకోండి, ఆ ఆపరేటర్ కి మీరు ఇప్పుడు మా ఏరియాలో ఉన్నారని చెప్పి అంటారు కదా సార్, ఎంఐపి రిజిస్ట్రేషన్ చేసుకుంటారు, కంపల్సరీ చేసుకుంటారు.
అదే సిగ్నల్ అయితే సార్ పడితే ఇవ్వగలం, అదర్వైజ్ మీరు ఎక్స్చేంజ్ నుండే రన్ చేసుకోవాల్సి వస్తుంది.
అక్కడ టవర్ నుంచి మనం కేబుల్ వేసుకోవాలి.
ఆ టవర్ నుండి మీరు లైన్ రన్ చేసుకో గురించి ఏ ఇబ్బంది లేదు.
ఇప్పుడు సంతకాడ
లైన్ అంటారా, ఇదే ఒకటే లైన్ ఉంది. అదేంటి, rajam నుండి సంతకవిటి వెళ్ళే కేబులే లైన్ చేసేది కాదండి.
సార్ ఇప్పుడు సీతారాంపురం సార్ ఇప్పుడు సీతారాంపురం ఉంది సార్, అదే అలాగే ఉంది.
కనుక మాకు అథారిటీ లేదు ఫైబర్
నెక్స్ట్ బొద్దూరు ఒకటి ఉంది అక్కడ,
బొద్దూరు అదే లైన్ అండి.
అదేలేనండి బొద్దూరు.
అది అవుదండి. కరెంట్ అకౌంట్ ఉండదు కదా పోస్ట్ బ్యాంక్ లో, ఓన్లీ సేవింగ్సే కదా. కరెంట్ అకౌంట్ కదా.
నెక్స్ట్ ఒకవేళ.
అందరికీ నమస్కారం. నేను rajam bsnl ఏఈని మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈరోజు రాజంలో లోకల్ cable operators అందరితోటి ఒక ఐదు మండలాల cable operators ఇక్కడ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. బి వాళ్ళతో మీటింగ్లో ఏంటంటే ఇప్పుడు bsnl తాలూకు లేటెస్ట్ ప్లాన్స్, ఇప్పుడు లేటెస్ట్గా లాంచ్ లాంచ్ చేసిన triple play ప్లాన్ అంటే టీవీ, వాయిస్ అంటే కాల్స్ మరియు బ్రాడ్బ్యాండ్ అంతా కలిపి అన్ని కలిపి triple play సర్వీస్ నాలుగు వందల రూపాయలకే bsnl ఇప్పుడు ఆఫర్ చేయడం జరుగుతుంది. కనుక ఈరోజు మీటింగ్లో ఆపరేటర్స్తో మాట్లాడడం జరిగింది. ఇవి కాకుండా bsnl ఏంటంటే ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం వారి సహకారంతో చాలా కొత్తగా టవర్స్ పెట్టడం జరిగింది. ఈ ఈ రిమోట్ ఏరియాస్లో ఈ సీతంపేట అలాంటి లాంటి మండలాల్లో టవర్ చాలా టవర్లు పెట్టడం జరిగింది. ఈ సర్వీసెస్లో కూడా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. కనుక మేము ఈ ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ఆపరేటర్లతో పాటు వాళ్ళతో పాటు పార్ట్నర్షిప్ పెట్టుకొని bsnl తాలూకు బ్రాడ్బ్యాండ్ సర్వీసెస్, అదే ఈ triple play సర్వీసెస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాము. ఈ bsnl యొక్క ప్లాన్లు ఇప్పుడు నాలుగు వందల రూపాయల నుండి స్టార్ట్ అవుతున్నాయి. అలాగా నాలుగు వందల రూపాయల నుండి బేసిక్ సర్వీసెస్ స్టార్ట్ అవుతాయి. అలా హయ్యర్ ప్లాన్స్ అంటే higher hundred Mbps, two hundred Mbps plans కూడా ఉన్నాయి. అందులో వీటిలో ఓటీటీ ప్లాన్స్ కూడా, ఓటీటీ యాప్స్ కూడా కొన్ని ప్లాన్స్లో యాడ్ ఇవ్వడం జరుగుతుంది. కనుక సబ్స్క్రైబర్స్ అందరూ ఈ ప్లా ఇప్పుడు ఉన్న ప్రస్తుతం ఉన్న ప్లాన్స్ని వినియోగ వినియోగించుకోవాలని మాతో మా cable operators తోటి మాతోటి మేము ఆఫర్ చేస్తున్న ప్లాన్స్ని వినియోగించుకోవాలని కోరుతున్నాం.